Hi, hello, welcome to Attitude of the Gratitude. So ఈరోజు మన వీడియో ఒక సూపర్బ్ అండ్ హై వైబ్రేషన్ని పెంచే టాపిక్ మీద ఉంటుందండి. అలాగే మీరు ఏదైనా స్విచ్ వర్డ్స్ కానీ, రిచువల్స్ కానీ, ఏంజల్స్ గురించి, డేటీస్ గురించి, లేకపోతే లా ఆఫ్ అట్రాక్షన్లో ఉండే టెక్నిక్స్ గురించి తెలుసుకోవాలి అంటే do follow my videos. And ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటి అని అంటే, చాలామంది దీని గురించి వినడానికి ఇష్టపడతారు, కానీ చెయ్యడానికే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఏం చేస్తాంలేండి, ఎలా కంటిన్యూ చేయగలుగుతాము అలా అలా ఆలోచిస్తుంటారు. కానీ ప్లీజ్ అలా కాకుండా మీరు మీ జీవితంలో ఒక కొత్త మార్పు తీసుకురావాలి. ఉన్న పొజిషన్స్, పరిస్థితులు మీకు అనుకూలంగా లేని వాటిని మీకు అనుకూలంగా మార్చుకోవాలి. హెల్త్ బాగు చేసుకోవాలి, జాబ్ని గ్రాప్ చేయాలి, బిజినెస్లో కొత్తగా మంచి మంచి అచీవ్మెంట్స్ అన్నిటిని అచీవ్ అవ్వాలి, బిజినెస్ బాగుండాలి, ఇంట్లో హెల్త్ అండ్ రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా మనము బాగు చేసుకోవాలి, మనతో అందరూ మంచిగా ఉండాలి. ఇలాంటి ఏమన్నా మార్పులు కావాలి అని అనుకుంటే మాత్రం దీన్ని మీరు ఫాలో అవ్వండి. సో యాక్చువల్గా ఈరోజు మన మంత్రం ఏంటి అని అంటే thank you. Yes, thank you అండి. ఇది గ్రాటిట్యూడ్కి సంబంధించిన విషయము. సో మనం ఎప్పుడైనా కూడా మనకి కావాల్సిన వాటికి థ్యాంక్ఫుల్గా ఉంటే మనకి రావాల్సినవి అతి ఈజీగా, చాలా హ్యాపీగా మన లైఫ్లోకి వచ్చేస్తూనే ఉంటాయి. సో మీ లైఫ్లో మీకు ఏవైనా సరే కొత్తగా మార్పులు చెంది ఫ్రీగా పాజిటివ్గా ఉండాలి అని అనుకుంటే కనుక మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, ప్రతిరోజు మీ లైఫ్లో ఉన్న వాటికి మీరు థ్యాంక్ఫుల్గా ఉండడమే, అంతకు మించి ఏమీ లేదండి. సో మెయిన్లీ చాలామంది చేసే బిగ్ మిస్టేక్ ఏంటంటే, అయితే పాస్ట్లో ఉన్న బ్రతుకుతారు, లేదా ఫ్యూచర్ గురించి కొత్త కొత్తగా కొత్త కొత్తగా అంటే ఊహించుకోవడంలో తప్పులేదు, అవి టెక్నిక్స్తో ఉంటాయి, అలా ఊహించుకోవచ్చు, ఇలా చేస్తాం అలా చేస్తాం. అట్లా కాకుండా ప్రజెంట్ మూమెంట్ని వదిలేస్తూ ఉంటారు. సో ప్రజెంట్లో బ్రతుకుతూ మనకున్నటువంటి ఈ టైంని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, మనకి అన్ని అనుకూలంగా ఎలా మారాలి అని అనే దానికోసం ఇప్పుడు ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా నేను లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకున్నప్పుడు 5 years back విషయం ఇది. నేను అసలు చాలా వాటిని ట్రై చేసిన తర్వాత, అంటే హెల్త్ క్యూర్ కావడానికి కానీ, అప్పుడున్న సిచ్యువేషన్స్ నుంచి నేను బయటపడడానికి కానీ, నేను ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏం చేస్తే మారుతుంది, తిరగని గుడి, చర్చెస్, లేకపోతే అన్నీ ఉంటాయి. దేవుడు అనేవాడు ఎక్కడైనా కంపల్సరీ ఉంటారండి. మనకు అసలు రిలీజియన్స్తో ఈ టాపిక్కి అసలు సంబంధమే లేదు. అన్నీ చేశాను, కానీ నేను అన్నీ పై పైనే చేసుకుంటూ వచ్చాను. నా మనసులో నా గురించి, నా బ్రెయిన్లో నేను థాట్స్ని ఎప్పుడూ కూడా నెగిటివ్గా పెట్టుకొని పాజిటివ్ కావాలి, పాజిటివ్ కావాలి, పాజిటివ్ కావాలి అని అనుకున్నప్పుడు అది ఎలా జరుగుతుంది? సో నేను ఆ విషయాన్ని గ్రహించాను. నేను ఒక చోటకి వెళ్ళినప్పుడు ఒక గురువు గారు అలాగే నేను కూర్చుని ఉన్నాను అనమాట. ఆ రోజు నాకు బాగా గుర్తుంది, అసలు ఏం మాట్లాడకుండా స్తబ్దంగా కూర్చున్నాను. Because అందరూ అనుకున్నారు ఏదైనా బాధపడుతున్నాను. నిజంగానే ఆ రోజు నాకు చాలా బాధ ఉండింది. జనరల్గా అందరికీ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, లేకపోతే వెన్నుపూస ఇట్లా ఏదన్నా ఉంటాయి కదా హెల్త్ ప్రాబ్లమ్స్. నాకు అసలు చాలా డిఫరెంట్ హెల్త్ ప్రాబ్లం వచ్చింది. స్టెర్నమ్ బోన్ అని చెప్పేసి మనం త్రోట్ నుంచి కిందకి కనెక్ట్ అయ్యేటటువంటి బోన్ ఏదైతే హార్ట్ అండ్ లంగ్స్కి కనెక్ట్ అయ్యే బోన్ ఉంటుందో దాంట్లో పెయిన్ రావడం మొదలుపెట్టింది. ఆ పెయిన్ ఎలా అయిపోయిందంటే నాకు ఈవెన్ దో నేను I can't even move 1 centimetre, అటు హ్యాండ్స్ కానీ నా అప్పర్ బాడీ కానీ మూవ్ చేయలేని స్టేజ్కి వెళ్ళాను. సో చాలామంది డాక్టర్స్ చూపించుకున్న తర్వాత వాళ్ళందరూ రిపోర్ట్స్ని నార్మల్, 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 ఎక్కువ టెన్షన్ పెట్టుకోకండి నార్మల్గా ఉంది, ఎక్కువ టెన్షన్ పెట్టుకోకండి నార్మల్గా ఉంది, ఇలాగే చెప్పేవాళ్ళు. కానీ ఎవరి దగ్గర నాకు క్యూర్ దొరకలేదు. తర్వాత ఒకే ఒక్క డాక్టర్ దగ్గర ఈ పెయిన్ వచ్చినప్పుడు పెయిన్ కిల్లర్స్ అంటే నేను చాలా పెయిన్ కిల్లర్స్ తీసుకునేదాన్ని. దానికోసం అని చెప్పి మా గ్యాస్ట్రిక్ ట్రబుల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ ట్యాబ్లెట్స్ ఇలా ప్రతిదీ నేను ఎక్కువ తీసేసుకోవడం మొదలుపెట్టాను. డోస్ ఎక్కువైపోయింది నాకు. ఆ తర్వాత నేను ఒక ట్యాబ్లెట్ సంపాదించా. ఆ ట్యాబ్లెట్ ఏంటంటే అది వేసుకున్నప్పుడు మనకి కనీసం ఒక 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఆ పెయిన్ రాదనమాట. కానీ ఆ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు మన బాడీ మనకి సహకరించాలి. సో అది వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే ఒక 10 మాత్రలు వేసుకుని నిద్రపోవడానికి అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఒళ్ళు ఎలా తూలుతూ ఉంటుందండి. మనం ఏదైనా గిరగిరగిరగిరా తిరిగి నుంచున్నాం అనుకోండి, ఎలా తూలుతుంది బాడీ, అలా తూలుతుంది అనమాట. సో అది డాక్టర్ కూడా చెప్పారు, నాకు రికమెండ్ చేశారు, మీరు ఇది యూజ్ చేయటం కూడా మీకు మంచిది కాదు, ఎక్కువ కాలం దీన్ని సస్టైన్ చేయలేం మనము, సో మీరు దీన్ని కొన్ని రోజులు మాత్రమే యూజ్ చేయొచ్చు అని. సో నాకు అప్పటి వరకు టెంపరరీ సొల్యూషన్ దొరికింది కానీ అసలు పర్మనెంట్ సొల్యూషన్ దొరకలేదు. సో నేను అదే ఆలోచిస్తున్నా, ఏజ్ చూస్తే చాలా చిన్నది, ఎక్కడో 70+ వాళ్ళకి వీళ్ళకి వచ్చి ఎక్కడో రేర్గా వచ్చేది ఏంటి ఇదని ఆలోచించినప్పుడు ఆయనతో మాట్లాడడం మొదలుపెట్టి ఆయనకి చెప్పానమాట. ఆయన అయితే ఒకటే చెప్పాడు, అమ్మా నీకు నేను ఏదో ఒక అద్భుతాలు జరిగిపోయేటటువంటి మంత్రాలు అవి ఇవి అంటే ఆయన ఒక సాధులాగా ఉన్నారు. అంటే వీటిని వాళ్ళు యద్భావం తద్భవతి అనేదాన్ని చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తారు. అంటే మనం ఏది అనుకుంటున్నామో అది జరుగుతుంది అని అర్థం, మీకు క్లియర్గా చెప్పాలి అంటే. సో ఆయన చెప్పారు, నువ్వు ఎప్పుడు ఏం చేస్తున్నావంటే ఏదో అయిపోతుందనే టెన్షన్లో ఎప్పుడైనా మనకి హెల్త్ ఇష్యూస్ మ్యాక్సిమం మనం పెట్టుకునే మెంటల్ టెన్షన్స్ వల్లే వస్తాయండి. ప్రతిదీ మనకి సంబంధించింది మనమే ఆలోచిస్తాం, మనం భర్తకో భార్యకు సంబంధించింది మనమే ఆలోచించేస్తాం, మన పేరెంట్స్కి మన పిల్లలకి ప్రతిదీ మన మైండ్ మీద తీసుకొని మనం ఆలోచిస్తూ ఉంటాం. ఆ మూమెంట్లో ఏంటంటే మన కోసం మనం బ్రతకడం మానేస్తూ ఉంటాం అన్నమాట. సో అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, నీవు నీ కోసం ఆలోచించడం మొదలుపెట్టు, నువ్వు మొదలు పెట్టడం ఆ తర్వాత నేను ఒకటి చెప్తాను, నువ్వు కృతజ్ఞతగా ఉండడం ఎలాగా అనేది నీకు నేను చెప్తాను. ఆ చెప్పినప్పుడు నువ్వు దాన్ని ఫాలో అవ్వు. నీ జీవితంలో ఉన్న ఇప్పుడు వరకు నీ జీవితంలో చాలా మంచి సంఘటనలు జరిగే ఉంటాయి కదా, ఒకటే కాదు కదా, ఎప్పుడు కూడా సాడ్లోనే నువ్వు ఉండవు కదా. జరిగిన మంచికి నువ్వు కృతజ్ఞతగా ఉండడం మొదలుపెట్టు. సో అప్పుడు నీకేమవుతుందంటే నువ్వు మంచి విషయాల్ని ఎక్కువ గుర్తు చేసుకుంటూ ఉంటావు. అప్పుడు ఎవరో ఏదో అన్నారు, ఎవరు ఏదో చేశారు, దీనివల్ల ఇది పోయింది అది పోయింది అనే దాన్ని తీసేసే పక్కకి. సో నువ్వు కృతజ్ఞతగా అంటే ఇప్పుడు నీ జీవితంలో ఇప్పుడు నీకు స్టెర్నమ్ బోన్ పెయిన్ మాత్రమే ఉంది, you don't have BP sugar, ఇంకా హార్ట్ ప్రాబ్లమ్ ఇట్లా చాలా ఉంటాయి కదా. సో ఇప్పుడు నేను అసలు ఆ వర్డ్స్ పలకడానికి కూడా నేను అసలు ఇష్టపడను, ఎందుకంటే నేను అంత మైండ్ సెట్ చేంజ్ చేసుకున్నాను. ఇన్ జనరల్గా మీకు చెప్పాలి, అర్థం అవ్వాలి కాబట్టి చెప్తున్నా. ఇవేమి లేవు కదా. సో అంటే ఇంకో నువ్వు ఆల్రెడీ నీకు ఇది ఒక 10% బాధ పెడుతుంటే 90% నువ్వు బాగున్నావు. 90%కి నువ్వు కృతజ్ఞతగా ఉండి thank you so much for my health, thank you so much for my eyes, thank you so much for my nose, thank you so much for my hair. Hair అయితే అసలు చిన్న చిన్న పిల్లలకి కూడానండి చాలా ఫాస్ట్గా ఊడిపోతుంది, ఎందుకంటే వాళ్ళు మనకన్నా ఎక్కువ టెన్షన్స్ని ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో పొల్యూషన్ కానివ్వండి, వాళ్ళకి చదువు, దాని తర్వాత జాబ్ అని అదని ఇదని ఏవో పెళ్ళిళ్ళు కావని, లేకపోతే అయిన పెళ్ళిళ్ళు నిలబడతాయో లేదని, లేకపోతే మనం జాబ్ చేస్తున్నాము వాళ్ళ టార్గెట్ని రీచ్ అవుతామా లేదా, లేకపోతే బిజినెస్ పెట్టాము మనం ఆ బిజినెస్ని కరెక్ట్గా వర్కౌట్ చేయగలుగుతామా లేదా, ఇలా ఎన్నిటిలో వాళ్ళు ఆలోచించుకుని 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 వాళ్ళకి తెలియకుండానే ఎక్కువ నెగిటివ్ని అప్లై చేసుకొని హెయిర్ లాస్ కానీ, స్కిన్ బాగోపోవడం కానీ, ఒబిసిటీ రావటం కానీ ఇవన్నీ చాలా వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు మనం ప్రతి దానికి కృతజ్ఞతగా ఉండాలి అని ఆయన ఏం చెప్పారు అంటే, నాకు నేను ఫాలో చేసినయే మీకు నేను చెప్తున్నాను. మార్నింగ్ లేవగానే turn your right side, right సైడ్కి తిరిగి మీరు నెమ్మదిగా లెగిసి కూర్చొని మీ అరచేతుల్ని బాగా ఎనర్జీ అంటే ఒక వేడి పుడుతుంది, అలా రబ్ చేసుకుని మీ కళ్ళ మీద పెట్టుకొని దాన్ని చూసుకున్న తర్వాత, ఈరోజు నేను నిద్ర లేచినందుకు thank you so much, నాకు సంతోషమైన జీవితాన్ని ఇచ్చినందుకు thank you so much, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు thank you so much, నా భర్తతో, పిల్లలతో, అత్తమామలతో అందరితో సంతోషంగా ఉన్నందుకు thank you so much, నా జీవితంలో ఉన్న ప్రతి అంశానికి కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఈ బెడ్ మీద పడుకున్న నేను మార్నింగ్ లేవగలిగాను అని అంటే ఆ భగవంతుడి కృపకి నేను thanks చెప్పుకుంటున్నాను అని చెప్పి అనుకుని, ఆ రోజు మీరు ఏమన్నా ఉంటాయి కదా ఇంపార్టెంట్ వర్క్, ఈ రోజు ఈ టార్గెట్ని కంప్లీట్ చేయాలి, సో నేను కంప్లీట్ చేసినందుకు thank you so much అని చెప్పుకున్న తర్వాత భూమి మీద కాలు పెడుతున్నప్పుడు నమస్కారం చేసుకొని, అమ్మా ఈ భూమిని నేను నీలో కలిసేంత వరకు కూడా నాకు ఎంతో అందమైన సంతోషకరమైన డబ్బు, సంపద, ఐశ్వర్యము, మంచి జ్ఞానాన్ని ఇచ్చినందుకు thanks అని చెప్పుకొని, ఆ తర్వాత మీ లైఫ్లో చూడండి, మనం మార్నింగ్ లేవగానే కసకసా పళ్ళు తోమేసేసి పక్కన పడేస్తాం పేస్ట్. ఒక పేస్ట్కి, బ్రష్కి, టంగ్ క్లీనర్కి వీటి ఏ రోజు మనం కృతజ్ఞతగా ఉండం, పాడైందా ఇసిరి పడేస్తాం అంతే.
కానీ ఒక్కరోజు మీరు బ్రష్ చేసుకోకుండా ఉండండి, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళే మీ వాళ్ళే మిమ్మల్ని పక్కకి రానివ్వరు అసలుకి. ఒకరోజు స్నానం, ఒక్కరోజు కాదండి, 1 వీక్ స్నానం చేయకుండా ఉండండి, ఆ బాత్రూమ్ని మీరు యూజ్ చేయకుండా అసలు మీ బాడీ మొత్తం అతలాకుతలం అయిపోతుందన్నమాట. సో ప్రతి వస్తువుకి బాత్రూమ్ అనండి, బెడ్రూమ్ అనండి, కిచెన్ అనండి, హాల్ అనండి, ఏదైనా పోర్టికో ఏదైనా సరే ప్రతి దానికి మీరు thanks చెప్పుకోండి. పవర్ లేకపోతే మనం ఏసీలు, ఫ్యాన్లు, కూలర్స్ లేకపోతే అసలు మనం వేసవకాలాన్ని ముందుకు తీసుకెళ్ళాం. Bed, bedsheets, blankets, sweaters లేకపోతే మనం శీతాకాలాన్ని గడపలేము. అలాగే ఆ రెయిన్ కోట్స్, తర్వాత వచ్చేసి గొడుగులు, ఇవేమి లేకపోతే రైనీ సీజన్ని మనం దాన్ని దాటుకుని వెళ్ళలేము. హెల్త్ బాగోదు. మనం రోజు చూసే సూర్యుడికి ఏ రోజు కూడా మనం చాలా తక్కువ మంది సూర్య ఆరాధికులు వాళ్ళు ఎక్కువ గ్రాటిట్యూడ్తో ఉంటారు. కానీ మనం కూడా ఎప్పుడు మార్నింగ్ లేచినప్పుడు మార్నింగ్ సూర్యుడికి మార్నింగ్, నైట్ చంద్రుడికి కూడా gratitude ఉండాలి. అంటే ఈ రెండింటికి మన బాడీకి కనెక్షన్ ఏంటి అనేది నేను తర్వాత మీకు ఫర్దర్ వీడియోస్లో నేను చెప్తాను. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే మీరు హై వైబ్రేషన్లో ఉండాలి అండి. ఎప్పుడైనా మనం అనుకునేవి మనకి జరగాలి అని అంటే ఆల్వేస్ మనం హై వైబ్రేషన్లో ఉన్నాము అంటే మనం అనుకున్నది జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. నేను కూడా ఫైనాన్షియల్గా చాలా ట్రబుల్స్ని ఫేస్ చేశాను. లేకపోతే రిలేటివ్స్లో కానీ, లేకపోతే నాకున్న సర్కిల్స్ వైజ్ కానీ, జాబ్లో కానీ చాలా అంటే చాలా వాటిని ఫేస్ చేశాను. వై నేను ఎందుకు ఇంత ఫేస్ చేశాను అని అనుకున్నప్పుడు నేను ఈ ఫర్దర్గా లా ఆఫ్ అట్రాక్షన్లో డీప్గా దిగినప్పుడు ప్రతిదానికి నాకు ఆన్సర్ తెలుస్తున్నది. ఇంకా స్టిల్ I'm learner అండి. ఇది అనంతం, మనం దీన్ని అసలుకి ఎక్కడా కూడా ఆపేది కాదనమాట. సో నేర్చుకుంటూనే ఉంటాను నిరంతరం. కానీ ఈ 5 years అయిన తర్వాత నేను ఎంతో కొంత నేర్చుకున్నాను కదా, అది ఇంకో కొంతమందికి ఉపయోగపడాలి కాబట్టి నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కానీ వీడియోస్ చేయడానికి కానీ. సో నాకు ఫస్ట్ అనిపించింది నేను యూజ్ చేసినటువంటి మంత్రం thank you అండి. నేను మార్నింగ్ లేచిన ఇప్పుడు కూడా స్టిల్ ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఒక 10 నిమిషాలు నా కోసం నేను ఖచ్చితంగా కేటాయించుకుంటాను. అది కూడా గ్రాటిట్యూడ్తో ఉండడానికి, thanks చెప్పుకోవడానికి. వంట చేస్తున్నప్పుడు మనం స్టవ్ లేకపోతేనో, గ్యాస్ సిలిండర్ లేకపోతేనో, ఎందుకంటే లైటర్ కనిపించకపోతే కూడా తత్తర తిత్తర అయిపోతాం. మనం మిక్సీ వేసిన తర్వాత అది తిరగలేదనుకోండి అసలు మామూలుగా ఉండదు. మార్నింగ్ ఎవరికి చట్నీ చేసి పెట్టలే, ఎవరు టిఫిన్ తినలేరు. అట్ the same time ఇలాగే ప్రతిదీ చిన్న దానికి కూడా అండి. చాలామంది చూడండి వంట చేసుకుంటూ నసుక్కుంటూ వంట చేస్తారు, ఏవో మాట్లాడుకుంటూ ఏవో ట్రబుల్స్ గురించి. అసలు వంట చేస్తున్నామని అంటే నేను ఏమంటే మనం సుఖంగా నిద్రపోవడానికి, కడుపు నిండా తినడానికి, కంటి నిండా నిద్రపోవడానికి పుట్టామండి. సో మనం చూడండి ఎక్కువ పార్ట్ అసలుకి నిద్రకి ఎక్కువ కేటాయిస్తాం మనం, 8 hours కంటిన్యూస్గా కేటాయిస్తాము. సో మనం తినే తిండి మంచిదైతేనే కంటి నిండా నిద్ర పడుతుంది. సో మనం తినే తిండి ప్రాసెస్డ్ ఫుడ్ కాకుండా మంచి వెజిటబుల్స్, నట్స్, ఏవైతే మనకి న్యూట్రిషన్ ఫుడ్ ఉంటుందో దాన్ని తీసుకోవాలి. సో మీరు వంట చేసేటప్పుడు కూడా thank you చెప్పుకోండి. నా వాటర్ పోస్తున్నప్పుడు కానీ, కలుపుతున్నప్పుడు కానీ, అంటే వేరే అదర్ అప్లికేషన్స్, వేరే వాళ్ళ ట్రబుల్స్ మీవి కాదండి. మీకు విషయం తెలుసా, మనము అని ఒకళ్ళు ఉన్నామనుకోండి, మన జోన్లో మనం ఉంటాం ఫస్ట్ జోన్లో, సెకండ్ జోన్లో భార్య లేదా భర్త, థర్డ్ జోన్లో పిల్లలు, ఫోర్త్ జోన్లో మన పేరెంట్స్, ఆ ఫిఫ్త్ జోన్లో ఇన్లాస్, ఆ ఫిఫ్త్ జోన్లో మన సిబ్లింగ్స్ వాళ్ళు వీళ్ళు, తర్వాత జోన్లో రిలేటివ్స్ ఉంటారు. అసలు మనం మన జోన్ని వదిలేసి మిగతా అన్ని జోన్స్ గురించి, వాళ్ళ ఇంట్లో అలా జరిగిందంట, అబ్బాయికి పెళ్ళి అవ్వలేదంట, ఈ అమ్మాయికి ఉద్యోగం రాలేదంట, లేకపోతే వాళ్ళ ఇంట్లో అలా అయ్యిందంట, వీళ్ళింట్లో ఇలా అయిందంట, వాళ్ళ అత్తగారి మాట ఈమె కాదన్నదంట, కోడల్ని రాజరంపాన్ని పెడుతుందంట, లేకపోతే వాళ్ళ ఇంట్లో వ్యాపారం ఎలా అయిందంట, అందరికీ మనకే కావాలండి. అవసరమా మనకి? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గురించి మనం పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారండి? నేను అనేది తినడము పడుకోవడం ఇదే కాదు, సంతోషంగా ఆలోచించడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మన గురించి మనం ఆలోచించుకుందాం. మనం మార్పు చెందిన రోజున మిగతా వాళ్ళకి అప్పుడు మనం ఏమైనా చెప్పడానికి బాగుంటుంది అనమాట. సో మీ లైఫ్లో ఉన్నటువంటి బ్యాంక్ ఉంటుంది, అందులో జస్ట్ ఒక ₹1,00,000 ఉన్నాయని అనుకుందాం మనము. ఆ ₹1,00,000 మీరు కృతజ్ఞతగా ఉండండి. ఆ లక్షే మిమ్మల్ని ఇంకొక లక్ష సంపాదించడానికి మార్గం చూపిస్తుంది. ప్రజెంట్ ఉన్న జాబ్కి మీరు కృతజ్ఞతగా ఉండండి. మీ బాస్ని తిట్టుకుంటూ, కొలీగ్స్ని తిట్టుకుంటూ మీరు టైం అంతా అక్కడే గడిపేస్తున్నారు. మీరు సంతోషంగా అసలు జాబ్ ఎక్కడ చేస్తున్నారు? బిజినెస్ పెడతారు, ఎక్కువ మంది క్లయింట్స్ ఒకేసారి వచ్చేసారు అనుకోండి, వాళ్ళని తిట్టుకుంటూ ఉంటారు. ఎవరు రాలేదనుకో రాలేదని బాధపడుతుంటారు. ఈ రెండు చేసేది మీ బ్రెయినే. సో నేనేమంటున్నానంటే ఒకళ్ళు వచ్చినా అదే ట్రీట్మెంట్తో థ్యాంక్ఫుల్గా ఉండండి, మంచిగా నవ్వుతూ బిజినెస్ చేయండి. 10 మంది వచ్చినా రిక్వెస్ట్ చేయండి. రిక్వెస్ట్ ఒకటి, thanks ఒకటి. లైఫ్లో మనం నేర్చుకోవాల్సిన ప్రధాన అంశాల్లో నెంబర్ 1 అంశం అండి, మన బ్రెయిన్ ప్లే చేసేదానికి మనం లొంగకుండా మనం ఎప్పుడు కూడా మన యొక్క క్యారెక్టర్ని నిలబెట్టుకోవాలి. సో చెయ్యండి అలాగా. లేకపోతే ఇన్లాస్తో ఉందా, మిమ్మల్ని ఎవరైతే కష్టపెడుతున్నారో బాధ పెడుతున్నారో వాళ్ళకు కొంచెం దూరంగా ఉండండి, తప్పేం లేదు, అర్థమైందా? సో మీరు కాకపోతే అది ఎంతవరకు మీరు చేసేది అంటే, ఇప్పుడు ఎవరినైనా దూరం పెట్టినప్పుడు మీరు చేసేది రైట్ are wrong అనేది ఆలోచించుకుని చేయండి. ఎందుకంటే వాళ్ళు హర్ట్ అయ్యారనుకోండి, మళ్ళీ మీరు అదే సేమ్ ఇంకో పాయింట్ కోసం హర్ట్ అవ్వాల్సి వస్తుంది. కర్మ ప్లేస్ ఎవ్రీథింగ్ అండి. సో ఇందులో కర్మ ఉండదు అలా ఏమనుకోవద్దు. ఏదైనా మనకు ఆరోగ్యం బాగోకపోయినా ఏదైనా సరే మనం ఇంకెవరినో ఎక్కడో ఏదో రకంగా మనం బాధ పెట్టినప్పుడే మనకు అది అప్లై అయ్యి ఒక రోగం రూపంలో బయటకు వస్తుంది అనేది ఒక నానుడు ఉంది. సో నేను కూడా అదే అనుకుంటా. నేను నా హెల్త్ ఎందుకు ఇలా అయింది అన్నప్పుడు మేమందరం కలిపి మా ఫ్యామిలీలో బిజినెస్ పెట్టినప్పుడు నేను ఒక మాట చెప్పి, నేను నాకే తెలియకుండా మా రిలేటివ్స్ చేత అమౌంట్ పెట్టించినప్పుడు అది అంటే అఫ్కోర్స్ అది నా మనీ కూడా పోయింది, నాకేమీ లాభం రాలేదు, వాళ్ళది పోయింది. కానీ వాళ్ళు నన్ను ఎన్ని అనుకుని ఉంటారు, వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు, వాళ్ళు ఎంత క్షోభ అనుభవించి ఉంటారు. సో నేను అది పే చేయాల్సిన టైం వచ్చేసింది. నేను ఎక్కువ వాళ్ళకన్నా ఎక్కువ ఆలోచించేసేదాన్ని. మన క్యారెక్టర్ ఏమనుకుంటారు, మనల్ గురించి ఏమనుకుంటారు, మనల్ని ఎలా రెస్పాండ్ చేస్తారు, మనం ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఇవన్నీ ఆలోచించి చించి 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 నేను నా హెల్త్ దాకా తెచ్చుకున్నాను. కానీ నేను ఒకటే అనుకున్నాను, సో దీనికి ఒక పరిష్కారం ఉంది. సో ఈ వీళ్ళకి వచ్చిన సమస్య నేను ఎక్కడ ఎలా తీర్చగలనో నాకు అర్థమైన రోజున నేను ఆ గురువు గారు చెప్పినట్టు థ్యాంక్ఫుల్గా ఉండడం మొదలుపెట్టానండి. మార్నింగ్ లేచింది మొదలు భూమి మీద కాలు పెట్టక ముందు నుంచి మళ్ళీ నిద్రపోయేంత వరకు, బెడ్ మీద నుంచి లేచి మళ్ళీ బెడ్ మీద పడుకునే వరకు నాకు వాళ్ళు అలా అయ్యారు, వీళ్ళు ఇలా అయ్యారు, అసలు ఏ న్యూస్ వినండి, నేను అసలు న్యూస్ చూడను, సీరియల్స్ అలాంటివి అస్సలు చూడను. ఎందుకునంటే ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, మంచి చెప్తున్నాడు 10 సార్లు చెప్తే కానీ మన బ్రెయిన్ తీసుకోదు. అదే చెడు ఏదైనా చెప్తున్నాడు ఇంట్రెస్ట్గా కూర్చుని చూడండి. మీకు దేవుడి కథలు చెప్పడం కన్నా కూడా దెయ్యం కథలు చెప్పినప్పుడు చాలామంది ఇంట్రెస్ట్గా కూర్చుని ఒకటికి 4 కథలు పక్కన ఉన్న వాళ్ళతో చెప్తారు. ఆ తర్వాత ఆడు బాత్రూమ్కి వెళ్ళమన్నా కూడా వెళ్ళాడు ఇంకా. అర్థమైందా? ఎందుకంటే వాడు దెయ్యం ఉందని నమ్మాడు, కానీ ఆ దెయ్యం స్టోరీ చెప్పినవాడు ఇంకా బతుకున్నాడు, మనకి చెప్తున్నాడు అంటే దేవుడు కూడా ఉన్నాడు అన్న విషయం బ్రెయిన్ నమ్మదు. సో అందుకోసం నేనేమంటానంటే మార్నింగ్ లేచిన మొదలు మీరు పడుకునే బెడ్కి కానీ, మీరు యూజ్ చేసే డ్రెస్సెస్కి thanks చెప్పండి, బట్టలకి thanks చెప్పండి, సారీ, తర్వాత మీ పిల్లల బట్టలకి thanks చెప్పండి, వాళ్ళ ఆరోగ్యానికి thanks చెప్పండి, వాళ్ళు చదువుకుంటున్న తీరుకి thanks చెప్పండి, వాళ్ళు వేసుకెళ్ళే సైకిల్సో బైక్సో కార్స్కో thanks చెప్పండి, మీరు యూజ్ చేసే ఇంట్లో ఉండేటటువంటి fridge, washing machine, bed, mixer, cooker ఏవైనా సరే ప్రతి దానికి thanks చెప్పండి. ఎందుకంటే అవన్నీ ఎనర్జీ. మనం ఎలా ఒక ఎనర్జీనో అవి కూడా అలాగే ఎనర్జీ అనమాట. సో ఆ ఎనర్జీని మీరు ఏం చేయలేరు, డిస్ట్రాయ్ లాంటిది ఏం చేయలేరు. దాంట్లో ఉన్నటువంటి మీ యొక్క మైండ్తో దాన్ని అయితే పాజిటివ్ ఆర్ నెగిటివ్గా మార్చేయగలుగుతారు తప్ప ఏమీ చేయలేరు. సో మీరు ఒక ఛాలెంజ్ తీసుకోండి. నేను తీసుకొని నేను చేంజ్ అయ్యాను కాబట్టే మీకు నేను చెప్తున్నాను. 41 డేస్ ప్రతిరోజు మార్నింగ్ లేవగానే మిగతాది ఏం పట్టించుకోవద్దు. మీరు మనసులో చెప్పుకుంటారు నాకులాగా, లేకపోతే thank you so much universe, thank you so much for my husband, thank you so much for my son, thank you so much for my health, thank you so much for my health, thank you so much for my health and wealth and prosperity అని ఇలాగ నాకులాగా అరుచుకుంటూ చెప్తారు, మీ ఇష్టం. నేనైతే ఇలాగే చెప్తాను, ఎందుకంటే I feel is very important అండి. ఆ ఫీల్ మీకు కొన్ని రోజులకి ఫస్ట్లో అందరు పిచ్చిదాన్ని చూసినట్టు చూసారు నన్ను కూడా మా ఇంట్లో, ఏంటిది ఇలా అయిపోయింది, ఇలాగ కొంపదీసి ఏమన్నా అయిపోయిందా ట్యాబ్లెట్లు వేసుకొని. కానీ నిజంగా నేను మా ఇంట్లో వాళ్ళకి కూడా ఇదే అప్లై చేశానండి. వాళ్ళకి అర్థమైపోయింది, ఓకే తినేదో సమ్ హెల్త్ కోసం ట్రై చేస్తుంది, అందుకోసమే అదేదో ఫాలో అవుతుందని నాకు కూడా వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చారు. అదే నేను ఫాలో అయ్యాను. నిజంగా మీరు చెప్తానమ్మరండి, నేను 41 డేస్ తీసుకున్నాను కదా ఛాలెంజ్, 30 డేస్లో వితౌట్ ట్యాబ్లెట్స్ ఏమి తీసుకోకుండా నా పనులు నేను చేసుకోవడం మొదలుపెట్టా. స్టెర్నమ్ బోన్ అంటే కూడా ఎలా ఉంటుంది ఇప్పుడు నాకు అసలు గుర్తు కూడా లేదు, నిజం చెప్తున్నాను నేను. ఒంట్లో అన్ని పెయిన్స్, ఈ దీంతో పాటు చిన్న చిన్నగా అక్కడే ఇక్కడ మోకాళ్ళు ఎక్కలేకపోయేదాన్ని, దిగలేకపోయింది, అట్లా ఏమన్నా మిగతా ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోయినాయి అండి. బ్రెయిన్ ఎంత పాజిటివ్గా మారిపోయిందంటే, ఇప్పుడు నేను ఏదైనా అనుకుంటాను, ఇప్పుడు ఏమన్నా అనుకుంటాను అనుకోండి, నేను ఇది జరుగుతుంది అని హ్యాపీగా, నేను ఏది జరగదు అనేది అసలు నా నోట్లోంచి రాదనమాట. టైం కావాలి. ఒకవేళ జరగదు అట్లా ఏమైనా ఉంటే హీలింగ్కో లేకపోతే అదర్ సైడ్ ఉన్న వాళ్ళది హీలింగ్ అవడము, మన దాంట్లో ఏదైనా హీలింగ్ అవడానికి టైం టేకింగ్. ఎప్పుడైనా సరే యూనివర్స్లోకి మనకి ఇది కావాలి అని ఒకటి అప్లై చేసిన తర్వాత జరగకపోవడం అనేది అయితే జరగదండి. నేనైతే ఎన్నిటికీ అప్లై చేశానో నా లా ఆఫ్ అట్రాక్షన్ స్టోరీస్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి షేర్ చేస్తాను. ఫస్ట్ నేను అచీవ్ చేసింది 41 days gratitude ఛాలెంజ్ని తీసుకొని ప్రతిరోజు గ్రాటిట్యూడ్తో ఉన్నాను. ఇప్పటికీ అలాగే ఉంటాను అండ్ ఎప్పటికీ అలాగే ఉంటాను. 15 మినిట్స్ నా కోసం కేటాయించుకొని మెడిటేషన్ మాత్రం చేసేదాన్ని, ఎందుకంటే బ్రెయిన్ని కామ్గా ఉంచాలి. సో అలా ఉండాలి అంటే మంచిగా మనం కుర్చీలోనో లేకపోతే నేల మీద కూర్చోగలిగితే నేల మీద కాల్ క్రాస్ చేసి కూర్చొని మంచిగా ఏదో మీకు నచ్చిన ముద్ర ఏదో ఒకటి వేసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఊపిరి తీసుకుంటున్నప్పుడు వదులుతున్నప్పుడు ధ్యాస పెట్టండి. ఎలా తీసుకుంటున్నాం, ఎలా వదులుతున్నాం, ఎలా తీసుకుంటున్నాం, ఎలా వదులుతున్నాం. ఇందులో టెక్నిక్స్ కూడా నేను ఫ్యూచర్లో నేర్పిస్తాను. అట్ the same time మీ బ్రుకుటి అక్కడ ఏమంటే థర్డ్ I ఉంటుంది. మనం బొట్టు పెట్టుకునే ప్లేస్లో చూస్తున్నట్టు కళ్ళు మూసుకొని చూస్తే అక్కడ మనకు కావాల్సిన పిక్చర్ అంతా ఒక సినిమా రీల్ లాగా తిరుగుతూ ఉంటుంది. మీరు ఎలా సంతోషంగా ఉండాలనుకుంటున్నారనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి అలాగే ఊహించుకోండి, గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడైనా ఏదైనా ఒక కోరిక కోరుకున్నా, ఏదైనా లా ఆఫ్ అట్రాక్షన్లో ఏదైనా టెక్నిక్ని చేస్తున్నా, ఏదైనా సరే ప్రకృతికి, పక్క వాళ్ళకి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి అది ఎప్పటికీ ఇబ్బంది కాకూడదు. ఇప్పటి వరకు మీరు తెలుసో తెలియక ఎవరన్నా తప్పులు చేస్తుంటే వాటన్నిటికీ క్షమాపణ అడగండి. మన వల్ల ఇంకొకరికి ప్రాబ్లం జరగద్దు. వీలైతే మన వల్ల ఇంకొకరికి ఎప్పుడు హెల్పే అవ్వాలి. ఇది దృష్టిలో పెట్టుకుని మీ కోరికలు కోరుకోండి. వాడి జాబ్ నాకు కావాలి, వేరే వాడి భర్త నన్ను చూడాలి, లేకపోతే వేరే వాళ్ళ పిల్లలు బాగోకూడదు, నా వాళ్ళు బాగుండాలి, ఇలాంటివి చేసుకున్నారో దీనికి డబల్ డబల్. అంటే ఇప్పుడు ఇది చేసినా చేయకపోయినా దీని కర్మానుసారం మీరు ఆలోచించిన ఆలోచనలు బట్టి అది పక్క నుంచి వేరే చక్కగా ఇల్లు గోడ అన్నీ కట్టేసుకుంటూ ఉంటుంది. దాన్ని బద్దలు కొట్టాలంటే ఒకటేనండి, పాజిటివ్ వైబ్స్తో. అలాగే ప్రతి ఒక్కరికి మంచి చేసుకుంటూ, అంటే నేను మంచి కూడా తనకు మాలిన ధర్మం చేయమని ఎప్పుడూ చెప్పను. ఇందులో అసలు ఉండనే ఉండదు. అసలుకి ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఎంతవరకు చేస్తే బాగుంటుంది అనేది కూడా నేను మీకు ఫర్దర్ వీడియోస్లో ఖచ్చితంగా చెప్తాను. So please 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 money కోసం కానివ్వండి, హెల్త్ కోసం కానీ, రిలేషన్షిప్ కోసం, కెరియర్ కోసం, దేనికోసమైనా సరే మీరు పాజిటివ్గా అండ్ మీరు అనుకున్నవి అచీవ్మెంట్ కావాలంటే ఈ 41 days gratitude ఛాలెంజ్ని తీసుకొని అప్లై చేయండి. ఎలా ఉన్నదో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you so much అండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Attitude of the gratitude. Thank you so much my dear friends.